చేస్తున్నారు. మా వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత మాది ఉంది కదా. ఇప్పుడు వాడేం చేసినా వాడిని చంపింది సార్ వీడు.
100% sir.
వాడేం చేసినా వాడిని చంపిండు వీడు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏం కావాలి? ఇద్దరు తల్లిదండ్రులు. ఇప్పుడు కలెక్టర్ రాకుండా ఎమ్మెల్యే ఇప్పటిదాకా రెస్పాండ్ లేడు. ఏం ఎమ్మెల్యే ఆయన? ఆయన ఓట్లు వేసుకొని గెలిచిందా లేకపోతే ఉట్టిగానే గెలిచిండు ఆయన?
సార్, ఆర్డీఓ గారు ఏమన్నా సార్? కరెక్ట్గా చెప్పండి సార్.
సార్ అదే సార్, మనకి ఇప్పుడు రావాల్సిన సరే అందరూ పబ్లిక్ కోసమే ఉన్నాం, పబ్లిక్ మనం
మీరు అందరు దేనికున్నారు సార్? ఇప్పుడు మీరు అందరు కలెక్టర్ గారు దేని మరి రావాలి కదా సార్. మేము ఎందుకు వచ్చినాం వీడికి? మీతో కొట్లాడానికి వచ్చినాం ఏమన్నా?
ఎవరైనా కొట్లాడుతాం సార్,
అట్లా ఏముండదు లేండి, ఎవరైనా
మరి
కొట్లాడలేదు సార్ అంతా
కొట్లాడతారులే కానీ
సరే న్యాయం చేయడానికి న్యాయం కోసం మాట్లాడడానికి వచ్చినాం. వాళ్ళకి మాట్లాడే పరిస్థితి లేరా లేదు. చూడండి మీరు, ఒక మనిషిని అంత క్రూరంగా చంపేస్తే ఇంత ప్రశాంతమైన వాతావరణం ఉందంటే మేము చట్టాన్ని ఎంత గౌరవిస్తున్నాం ఒకసారి ఆలోచన చేయండి.
తెలిసిన వాళ్ళు కదా సార్, మీకు తెలియదు సార్, అసలు చట్టం ఉంటుంది కదా సార్, అట్లా కాదని కదా.
మరి ఏం సార్ కలెక్టర్ రాకుండా ఆయన మాట్లాడకుండా ఎమ్మెల్యే ఇంత నెగ్లిజెన్స్ ఆయనకు ఎట్లా ఈ షాద్నగర్ వాళ్ళు ఆయన అనుకుంటారు అర్థంగా అవుతలేదు
ఉన్న అబ్బాయికి రక్షణ లేదు ప్రజెంట్.
ఆ, ఇప్పుడు చిన్న అబ్బాయి
ఉన్న అబ్బాయికి
సార్. ఇప్పుడు ఆ అబ్బాయి ఏం పరిస్థితి మళ్ళా
ఇప్పుడు తీసుకొచ్చిర్రు ఆయన ఒక్కరిని తీసుకొచ్చిర్రు, పిల్లని తీసుకురాలే మళ్ళా సేఫ్గా.
సార్? ఇప్పుడు
అమ్మ రమ్మన్నావు అమ్మ, రమ్మంటే ఆయన ఒక్కడే వస్తారని చెప్పి మేము మాట్లాడినాం, మేమే చెప్పినాం కదా, రమ్మనే చెప్పినాం, రమ్మంటే.
ఫర్దర్ రేపటి నుండి సార్, ఇప్పుడు కాదు రేపటి నుండి.
ఒక్కరు ఒక్కరు
ఇప్పుడు లీగల్ కాన్సిక్వెన్సెస్ అన్నీ చూస్తారు కదా, ఇప్పుడు మరి చట్ట ప్రకారం మనకు పరిధులు ఉంటాయి, ఆ పరిధుల ప్రకారం చేస్తాం అనేది ఉంటుంది కదా సార్.
సార్ మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఎంత ఆధిపత్యంలో ఈ ఊరు చలాయిస్తున్నట్టే ఒక మాజీ సర్పంచ్ రాడు,
సార్
ఊర్లో మర్డర్ అయితే మర్డర్, క్రూయల్ మర్డర్, ఒక మాజీ ఎంపీటీసీ రాడు, ఒక జెడ్పీటీసీ రాడు, ఒక ఎంపీపీ రాడు సార్, ఒక ఎంపీపీ రాడు, ఆర్డీఓ రాడు, కలెక్టర్ రాడు, ఎమ్మెల్యే గారు రారు. అరే మా దళితుల శవాలు అంటే ఇంత ఘోరం ఉంటుందా సార్? సార్ కలెక్టర్ గారు వచ్చే వరకు తీసేయలేదు సార్, ఇది క్లియర్. ఆయన చెప్పండి, ఇప్పుడు రమ్మని చెప్పండి ఆయన, ఇప్పుడు తీసేద్దాం
మీరు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా బందోబస్తు అని చెప్పారు సార్, ప్రోగ్రామ్
దళితులను ఏం చేసిన వ్యవస్థలు పనిచేయవు.
పని చేయవు, పని చేయవు,
బందోబస్తు కలెక్టర్ కాదు కదా సార్, ఏదన్నా ఉంటే ఏర్పాట్లు
ప్రోగ్రాంలో ఉండు సార్, ప్రోగ్రాంలో ఉండు సార్, ఉండు ఉండు
పని చేయవు,
అయిపోయింది ప్రోగ్రామ్, ఇంకేం సార్?
సార్.
పని చేయవు.
కనీసం వాళ్ళకు టెంట్ వేసుకునే పరిస్థితి లేదు,
ఆ? మీరు ఏమైనా సహకరిస్తున్నారా సార్?
అట్లీస్ట్ ఒక టెంట్ వేసుకునే పరిస్థితి లేదు.
కనీసం అక్కడెక్కడనో దూరం పోయి నించుంటున్నారు.
ఎవరమ్మా ఎవరమ్మా ఎన్ని ఉన్నావమ్మా, ఎటు పోలేదు.
ఇక్కడ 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 లేకుండా ఇక్కడ
లేదు లేదు లేదు, ఉన్నారు లేదు సార్ వాళ్ళు ఉన్నారు ఉన్నారు.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు కాదు.
సెక్రటరీ గారు కూడా
మార్నింగ్ అవ్వచ్చు.
కుటుంబానికి పూర్తి భరోసా, రక్షణ కావాలి సార్.
అది కంపల్సరీ ఉండాలి.
100% రక్షణ ఇచ్చే బాధ్యత మాదే ఉంటుంది చూసుకుంటాం సార్.
ఎన్నేళ్ళు చంపుతారు సార్, ఇంకా ఎన్నేళ్ళు చంపుతారు?
ఇప్పుడు
ఇప్పుడు ఆ అమ్మాయికి ఇదే ఊరు కదా, ఆ అమ్మాయికి తెలియదా ఈ కులం అని? మరి నీ బిడ్డ కూడా తప్పే చేసింది కదా, నీ బిడ్డ ట్రైనింగ్ ఇచ్చుకోవాలి నువ్వు, నీ కులపొల్లే ప్రేమించుకోవాలని.
అవును సార్, కరెక్ట్
నువ్వు మొదట అయ్యింది కొట్టిరు వదిలేసిరు, మళ్ళీ ఎందుకు వచ్చింది నీ బిడ్డ?
ఆమె ఇష్టపడే ఒకటి వచ్చింది అంతే సార్.
మరి నువ్వు ఇంకా మధ్యలో నువ్వు భయ్ మరి ఇంకా మధ్యలో మీరు చెప్పండి సార్, నువ్వు మధ్యలో మరి ఇంకా
చట్టాన్ని చేతులు తీసుకోవడానికి ఎవరు ఉన్నారు? చట్టాల చేతులు తీసుకోవడానికి
అది ఎవరు రైట్ అని ఎవరు సార్?
మరి వాడిని ఎందుకు చంపాలి ఇప్పుడు?
అన్న పేరెంట్ వెహికల్ అన్న వెంకటేశ్వర వెహికల్ తీసుకుపోయినా చెప్తున్నారు.
ఇంకొక ఆయన వాళ్ళ అన్నని.
వాళ్ళ అన్న నువ్వు చంపినా చంపబడ్డా.
సరే ఆ అమ్మాయి ఇప్పుడు కూడా ఆ అమ్మాయి కూడా బీసీ, చనిపోయిన భార్య, వాళ్ళ తల్లిదండ్రులు వదిలేసిర్రు. ఇప్పుడు ఈ అబ్బాయి చనిపోయిండు, ఆమె పరిస్థితి ఏంది?
ముసలాళ్ళు ఉన్నారు మళ్ళీ కుటుంబంలో.
ముసలోళ్ళ పరిస్థితి దారుణం ఇంకా ముసలోళ్ళ.
ఆయన వైస్ ప్రెసిడెంట్ గారు వచ్చారు కరెక్టే, మేము కాదంటలేము. ఇప్పుడు చనిపోయి 3 రోజులు అయింది కదా, ఏమైతుంది సార్ రేపు వరకు? ఇప్పుడు మేమైతే ఇంకోరి మీద దాడి చేసే పరిస్థితి.
మే కాదు సార్.